అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ బగారా రైస్. ఈ బగారా రైస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఫేమస్ కదా, తెలంగాణ, ఆంధ్రాలో కూడా. అయితే ఈ రెసిపీ ఈజీ ప్రాసెస్లో ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లో హోల్ గరం మసాలా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా. పులవాకు, ఇలాచీ, మరాఠీ మొగ్గలు, ఇంకా బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు. అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ హోల్ గరం మసాలా వేసాను. అలాగే గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఇందులో వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడు కూడా సన్నంగా తరిగి వేసుకోవాలి ఇందులో, అప్పుడే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకున్నాను. కాస్త పసుపు. అలాగే ఇది హోల్ గరం మసాలా పేస్ట్ అండి. మీకు కావాలంటే సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ హోల్ గరం మసాలా పేస్ట్ అంటే అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, ధనియాలు, ఇలాచి, లవంగాలు ఇవన్నీ పేస్ట్ చేసి ఇందులో 1 టీ స్పూన్ అయితే వేసాము. ఇప్పుడు ఇది అడుగు పట్టకుండా సన్నని సెగ పైన ఫ్రై చేసుకోవాలి. ఈలోపు బియ్యాన్ని అయితే నానబెట్టేసుకున్నాము. 3 గ్లాసులతో మీకు చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో 3 గ్లాసులు నార్మల్ రైస్ని అండి నానబెట్టుకొని ఒక 1.5 hour 2 hours నానబెట్టుకుంటే రైస్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను 3 గ్లాసులు బియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నాను కదా, దానికోసము ఎసరు వేసుకుంటున్నాను 6 గ్లాసులు. అంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ చొప్పున 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసులు వాటర్ అయితే ఇందులో వేసుకున్నాం ఎసర. టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము.
మీరు ఒకవేళ బాస్మతి రైస్ వాడాలంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. నార్మల్ బియ్యానికైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ యాడ్ చేయాలి. అయితే ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని కూడా ఎసరులో వేసుకున్నాము. వేసుకొని ఎసరంతా కూడా ఒకసారి బాగా కలిపి ఫైనల్గా పుదీనా వేసుకున్నాము. వేసుకొని ఒక 2 నుంచి 3 టీ స్పూన్లు ఘీ యాడ్ చేసాము. ఘీ ఇది ఇంకా ఈ బగారా రైస్ తాలూకా ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ చేస్తుంది. అందువల్ల ఘీ తప్పకుండా యాడ్ చేయండి. ఇప్పుడు దానిపైన మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ కొట్టించుకోవాలండి. అదే మన బాస్మతి రైస్కి అయితే ఒక విజిల్ సరిపోతుంది. ఇది నార్మల్ రైస్ కాబట్టి 2 విజిల్స్ అయితే కొట్టించాము. 2 విజిల్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్ చల్లగా అయిన తర్వాత మూత తీసుకొని చూడండి, బగారా అన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఎంత బాగుంది చూడండి. ఇది చికెన్ గ్రేవీ కర్రీతో, అలాగే చికెన్ ఫ్రై పీసెస్ ఉంటాయి కదా దాంతో, ఇంకా సింపుల్గా కావాలంటే కచ్చంపడితో కూడా తినేయవచ్చు. మీకు చికెన్ గ్రేవీ కర్రీ మన ఛానల్లో ఉంది, అలాగే చికెన్ ఫ్రై రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, విజిట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care. Bye.